ఈ శ్రమల దినాల్లో యేసుక్రీస్తు వారు శిలువలో పలికినటువంటి ఏడు మాటలు ధ్యానించుట అది ఎంతో ఆశీర్వాదకరమని ప్రభు సెలవిస్తున్నాడు. మొదటి మాటను మనం క్లుప్తంగా ధ్యానం చేసుకుందాం. తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరు ఎరగరు గనుక వీరిని క్షమించుము. లూకా సువార్త 23వ అధ్యాయము 34వ వచనము. యేసుక్రీస్తు వారు ఈ లోకంలో ఉన్నప్పుడు అనేకములైన ప్రయాణాలు ఆయన చేశాడు. ఆయన చేసేటువంటి ప్రయాణంలో ఆఖరి ప్రయాణం గొల్గోతా కొండ నుండి పరలోకానికి చేరుట. శిలువ మీద పలికినటువంటి ఈ యొక్క చివరి ఏడు మాటలు ఏడు మెట్లుగా మనం భావించవలసినటువంటి వారమై ఉంటున్నాం. అందులో మొదటి మెట్టు క్షమాపణ. యేసుక్రీస్తు వారు అనేకమైన బోధలు చేశాడు ఆ 3.5 సంవత్సరంలో. ఆయన చివర పలికినటువంటి మాటల యొక్క స్వరాన్ని కూడా మనం అర్థం చేసుకునవలసిన వారమై ఉంటున్నాం. ఆ చివరి మాట యొక్క స్వరము ఎటువంటిదనగా క్షమాపణ స్వరము. క్షమించడం అనేది క్రైస్తవ విశ్వాస జీవితంలో ఎంతో ప్రాముఖ్యమైంది. విశ్వాస యొక్క జీవితంలో రెండు చాలా ప్రాముఖ్యమైంది. మొదటిది క్షమించుట, రెండవది ఇచ్చుట. గివింగ్ అండ్ ఫర్గివింగ్, ఇచ్చుట, క్షమించుట. GIVING giving, దాని FOR కలిపితే ఫర్గివింగ్ అవుతుంది. కాబట్టి ఈరోజు మనం జ్ఞాపకం చేసుకుందాం, సిలువలో యేసు ప్రభువారు పలికినటువంటి మొట్టమొదటి మాట, పరలోకానికి ఎక్కుటలో మొట్టమొదటి మెట్టు క్షమాపణ. మొదటి ఈ చివరి యొక్క స్వరము, యేసు మాటల యొక్క స్వరము క్షమాపణ స్వరము. ఈ వాక్యములో తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరగరు గనుక వీరిని క్షమించుమని మొదటి మాటలో చెప్పబడి ఉన్నది. తండ్రి యేసుక్రీస్తు వారు లోకంలో జీవించినప్పుడు ఆయన తండ్రితో సహవాసం చేశాడు. పస్కా పండుగ దినములలో ఈ లోకరీతిగా తల్లిదండ్రులు యేసుక్రీస్తును వెతుకుంటూ వచ్చినప్పుడు, యేసును యెరూషలేము యొక్క దేవాలయంలో కనుగొన్నప్పుడు యేసు ప్రభు వారు ఒక మంచి మాట అన్నాడు, నేను నా తండ్రి పనుల మీద ఉండవలనని మీరు ఎరగరా?
ఈ మొదటి మాటలో మొదటి యొక్క పదం ఏమనగా తండ్రి. యేసుక్రీస్తు వారు సిలువ వేయబడక ముందు యోహాను సువార్త 17వ అధ్యాయంలో తండ్రి అనే మాట 3 సార్లు రాయబడి ఉన్నది. యేసుక్రీస్తు వారు 17వ అధ్యాయం మొదటి వచనంలో తండ్రి నా గడియ వచ్చి ఉన్నది. 11వ వచనంలో పరిశుద్ధుడమైనటువంటి తండ్రి. 25వ వచనములో సత్య స్వరూపుడు తండ్రి. గెత్సెమనే తోటలో తండ్రి నీ చిత్తమైతే గిన్నె నా యొద్ద నుండి తొలగించుము, నా చిత్తము కాదు నీ చిత్తమే అని తెలియజేసి ఉన్నాడు. ఆఖరణ శిలువలో పడినటువంటి ఏడవ మాట యొక్క పదం, ఏడవ యొక్క మాట యొక్క మొదటి పదము తండ్రి. కాబట్టి మొదటి మాటలో ఈ క్షమాపణ స్వరాన్ని, ఈ క్షమాపణ మెట్టు మనం ఎక్కాలంటే మొట్టమొదటిది తండ్రితో సంబంధం కలిగి మనం జీవించాలి. Relationship with the heavenly Father. పరలోకపు తండ్రితో సంబంధం కలిగి మనం జీవించవలసినటువంటి వారమై ఉంటున్నాం. రెండవ మాట, వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక. ప్రభునామానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. వీరేమి చేయుచున్నారు, వీరేమి చేయుచున్నారనే మాటకు అర్థం వచ్చేమనగా ఎటువంటి క్రియలు మనం చేస్తున్నాం. మత్తయి సువార్త 5వ అధ్యాయం 16వ వచనంలో మనుష్యులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగును ప్రకాశింపనీయుడి. ప్రభునామానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. వారి క్రియలు వారి వెంట వచ్చునని ప్రసంగి 14వ అధ్యాయము 13వ వచనములో రాయబడి ఉన్నది. కాబట్టి రోజు మనం జ్ఞాపకం చేసుకుందాం. మొదటి మాట యొక్క రెండో భాగం ఏమనగా మన క్రియలు ఏ రీతిగా ఉన్నాయి. ప్రభును మహిమపరిచే క్రియలు మనం చేస్తున్నామా? మనం జీవించే కొద్ది కాలంలోనే ప్రభు యొక్క క్రియలను మనం చేయవలసిన వారమై ఉంటున్నాం. మూడవది, వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించుము. క్షమాపణ అనేది చాలా ప్రాముఖ్యమైంది. యేసుక్రీస్తు యొక్క రక్త ప్రోక్షణ లేకుండా పాప క్షమాపణ జరగదు. యేసుక్రీస్తు వారు సిలువలో తన యొక్క రక్తమును ప్రోక్షించడం వలన మనకు పాప క్షమాపణ కలిగి ఉన్నది. బైబిల్లో కూడా చెప్పబడినటువంటి వాక్యం అనగా హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 2వ వచనంలో రక్త ప్రోక్షణ లేకుండా పాప క్షమాపణ లేదు.
కాబట్టి మొదటి మాటల్లో మూడు ప్రాముఖ్యమైన విషయాలు మనం ధ్యానించినాం. ఒకటి, తండ్రితో సంబంధం కలిగి జీవించాలా. రెండవది, మన క్రియలను మనం పరీక్షించుకొనవలసిన వారమై ఉంటున్నాం. మూడవది, పాపక్షమాపణ కలిగి ఉండవలెను. యేసుక్రీస్తు వారు సిలువలో ఆయన మరణించకపోతే, రక్తం కార్చి ప్రోక్షింపకపోతే మనకు పాప క్షమాపణ లేదు. కాబట్టి యేసుక్రీస్తు వారి యొక్క చివరి ప్రయాణంలో ఆయన గొల్గోతా కొండ నుండి పరలోకానికి ప్రయాణం చేసేటప్పుడు ఈ మొదటి మెట్టు క్షమాపణ. ఆ మొదటి మాట యొక్క స్వరం, ఆ స్వరం ఏమనగా క్షమాపణ. నీవు నేను కూడా ఈ లోకంలో జీవిస్తుండగా నా పాపములు క్షమించు ప్రభు అని సిలువ చెంత చేరి మనము ప్రార్థించవలసిన వారమై ఉంటున్నాం. దేవుడు ఈ మొదటి మాట యొక్క అర్థమును, నా వర్తమానాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియ ప్రభువా, నువ్వు ఈ లోకంలో ఉన్నప్పుడు తండ్రి, 3.5 సంవత్సరాలు సువార్తను ప్రకటించినావు నాయన. ఆఖరున ప్రభువా సిలువ వేయబడినావు తండ్రి, రక్త ప్రోక్షణ చేశావు నాయన. రక్త ప్రోక్షణ లేకుండా పాప క్షమాపణ లేదు నాయన. ఈ మొదటి మాటలో ప్రభువా నీతో సహవాసం మాకు దయచేయండి నాయన. ప్రభువా, పరలోకపు తండ్రితో మాకు సహవాసం దయచేయండి. ప్రభువా, నీకు వందనాలు స్తోత్రం చెల్లిస్తున్నాము. ప్రభువా, మమ్మల్ని క్షమించమని వేడుకొంచున్నాము తండ్రి. మేము చేసే క్రియల విషయమై జాగ్రత్త కలిగి జీవించే భాగ్యం దయచేయండి నాయన. చివరిగా ప్రభువా, రక్త ప్రోక్షణ లేకుండా పాప క్షమాపణ లేదు నాయన. మా పాపములు క్షమించి మమ్మల్ని నీ చెంతకు చేర్చుమని, ఈ సిలువలో మేము కూడా ప్రయాణం చేస్తుండగా, మీ తండ్రి, ఈ సిలువ మార్గంలో మేము ప్రయాణం చేస్తుండగా మొదటి మెట్టు క్షమాపణ మెట్టు, ఈ మొదటి మాట యొక్క స్వరం క్షమాపణ స్వరాన్ని మేము కలిగి నీ కొరకు మేము జీవించే భాగ్యం దయచేయమని యేసు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.